నమస్తే, నేను మీ కేటీఆర్. పల్లె నుంచి పట్నం దాకా, గల్లీ నుంచి ఢిల్లీ దాకా భక్తి పారవశ్యంతో, ఆనందోత్సాహాలతో అందరూ కలిపి, పిల్ల పెద్దలు అందరూ, పిల్ల పాపలతో సహా పెద్దవాళ్ళతో సహా అందరూ కలిపి జరుపుకునే అద్భుతమైన పండుగ వినాయక చవితి. సకల విఘ్నాలను తొలగించే ఆ విఘ్నేశ్వరుడి కృపతో తెలంగాణ ప్రజలు, తెలుగు ప్రజలు ఎక్కడ ఉన్న ప్రపంచంలో అందరూ కూడా సంతోషంగా ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ కూడా, మీకు మీ కుటుంబ సభ్యులకి వినాయక చవితి శుభాకాంక్షలు. నమస్తే, నేను మీ కేటీఆర్. పల్లె నుంచి పట్నం దాకా, గల్లీ నుంచి ఢిల్లీ దాకా భక్తి పారవశ్యంతో, ఆనందోత్సాహాలతో అందరూ కలిపి, పిల్ల పెద్దలు అందరూ, పిల్ల పాపలతో సహా పెద్దవాళ్ళతో సహా అందరూ కలిపి జరుపుకునే అద్భుతమైన పండుగ వినాయక చవితి. సకల విఘ్నాలను తొలగించే ఆ విఘ్నేశ్వరుడి కృపతో తెలంగాణ ప్రజలు, తెలుగు ప్రజలు ఎక్కడ ఉన్న ప్రపంచంలో అందరూ కూడా సంతోషంగా ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ కూడా, మీకు మీ కుటుంబ సభ్యులకి వినాయక చవితి శుభాకాంక్షలు.